సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కేంద్రం నుంచి రెండో విడత ప్రజాహిత యాత్రను MP Bandi Sanjay ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో బండి సంజయ్ మాట్లాడుతూ హామీల పేరుతో ప్రజలను రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తోందని ఆరోపించారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను ఏం చేశానో చెప్పడానికి యాత్ర చేపట్టానని వివరించారు. కాంగ్రెస్ పాలనలో పొన్నం ఎంపీగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు.
ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద గుండారెడ్డిపల్లె నుంచి ముత్తన్నపేట మీదుగా, గుండారెడ్డిపల్లి నుంచి ముత్తన్నపేట మీదుగా బస్వాపూర్ వరకు 3,74,00,000తోని బీటీ రోడ్ వేసినావా వేయలేదా? ఎవరైచ్చిరన్నా అంతే కదా. ఆయన ఎప్పుడు పాపం ఒకసారి ఫోన్ చేసి గుండారెడ్డిపల్లి నుంచి బస్వాపూర్ మధ్య 3 లేన్ హై లెవెల్ బ్రిడ్జ్ను ఆ నిర్మాణం మెయింటెనెన్స్ కోసం 3,34,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినావా లేదా? ఒక్కసారి ఫోన్ చేసి చెప్పురా ఆయన పాపం. మొత్తం గ్రామీణ సడక్ యోజన కింద ఈ మండలానికి 7,08,00,000 రూపాయలు నిధులు ఇచ్చినాం. తప్పైతే కాదు కానీ వాస్తవం కదా. ఇవాళ ఎన్ఆర్ఎస్ కింద మన కొత్తగా పార్లమెంట్ పరిధిలో 28 కోట్ల రూపాయలు మంజూరైన మన 28 కోట్ల రూపాయలు. మరి మోడీ గారికి సపోర్ట్ కొట్టాలా లేదా?